ఇక మకర రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలను చూస్తే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్య అవమానాలు మూడు ఒకటిగా ఉండటం మూలంగా సమాజంలో గౌరవాన్ని పొందుతారు. సంతాన వృద్ధి, సంపద వృద్ధి, ఆర్థికంగా ఎదుగుదల, ఆర్థిక పరిపుష్టి, స్టాక్ మార్కెట్లను ఆకర్షించి విశేషమైనటువంటి లాభాలను పొందుతారు. ఇంట్లో గృహమున శుభ సందర్భం ఉంటుంది. బంధుమిత్రులందరూ సమాగమం అవుతారు. అన్ని రకాల వృత్తుల వారికి జన్మరాశి రీత్యా పంచమరాశిలో సువర్ణమూర్తి సువర్ణమూర్తివంతుడైనటువంటి గురుడు ఈ రాశి వారికి అదృష్టాన్ని కలిగిస్తాడు. విద్యార్థులు ఉన్నత చదువులకై ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే ఇతర దేశాల్లో ఉంటూ చదువు పూర్తి చేసుకున్న వారికి ఉన్నత ఉద్యోగావకాశాలు కలుగుతాయి. ఉద్యోగం ఇప్పటికే పొందిన వారికి కళ్యాణాది శుభయోగాలు కలుగుతాయి. సత్సంతాన శుభయోగాలు సిద్ధిస్తాయి. మకర రాశి వారు అప్రమత్తంగా ఉండి ఆర్థిక విషయాలలో క్రమశిక్షణ కలిగి ఉండటం అవసరం. వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి ఎదుగుదల లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు వేతనాల పెంపు ఖరారవుతుంది. పెట్టుబడి మరియు స్పెక్యులేషన్లో లాభాన్ని ఆశించేందుకు ఇది మంచి సమయం. ఉద్యోగ విషయాల్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యల్ని ఎదుర్కొనటం, న్యాయ సహాయం అర్థించేటువంటి వారికి అనుకూలమైనటువంటి సహాయం. కోర్టు వ్యవహారాలు, లిటిగేషన్ నుంచి విముక్తవుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఎనిమిదిగా ఉంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.